అవని అయితే ఇంకా ప్రణతి భరత్ల పెళ్ళి అయితే చేసిందని చెప్పనని, నువ్వు మీ పెళ్లి జరగడానికి ముఖ్య కారణం అవని నేను చెప్పనని చాలా గొప్పగా చెప్తా తన కోడల గురించి. అప్పుడు ఇంకా అవని భరత్ కూడా అయితే అవని కాళ్ళ మీద పడి మమ్మల్ని ఆశీర్వదించక్క అని చెప్పని, అలాగే వదిన అని చెప్పనని మాట్లాడుతూ ఉంటే మీరిద్దరూ కలకాలం సంతోషంగా ఉండాలి అని చెప్పనని తనైతే దీవిస్తుంది. ఇంకా పుట్టింటికి కూడా రావాలని చెప్పని ఇక్కడికైతే వచ్చిన తర్వాత ఇంకా అక్షయ్ అయితే ఏ అనామకుడిని పెళ్లి చేసుకున్నావు, తనకి ఆస్తుందా ఏముందని చెప్పని మాట్లాడుతూ ఉంటే, నువ్వు ఇప్పటిదాకా ఎన్ని మాట్లాడినా నేను గమ్ముగా ఉన్నాను అన్నయ్య, నా భర్త గురించి అలా మాట్లాడితే నేను ఒప్పుకోను, నువ్వు ఏ అర్హత ఉందని చెప్పనని ఆ రోజు అవని వదిన్ని పెళ్లి చేసుకున్నావు, అప్పుడు కూడా తను తన మంచి గుణం అయ్యే కదా చూసావు, ఇప్పుడు నీ భర్త విషయంలో కూడా అదే చూశాను, అందుకే నేను పెళ్లి చేసుకున్నాను, ఇట్లాంటి ఇంటికి రావడం మందే తప్పు భరత్ అని చెప్పని తీసుకుపోతూ ఉంటే పుట్టింటికి వచ్చి ఆడపడుచు ఇలా కన్నీళ్ళతో వెళ్ళకూడదని చెప్పనని ఇంకా పార్వతి అయితే ఇంకా అక్షయ్ని తిట్టి తన్నైతే ఇంక లోపలికి పిలుస్తుంది. ఇంకా అవని ఇదంతా తను చేసిందని చెప్పనని ఇంకా అవని దగ్గరికి అయితే వచ్చి నేను వెళ్ళిపోతున్నాను, కొద్ది రోజులకు నువ్వు నా మనసు కూడా మార్చేసి ఇలాగే చేస్తావని చెప్పని అంటూ ఉంటే మన ఇద్దరిది విడిపోయే బంధం కాదు అని చెప్పని అంటూ ఉంటే నేను ఎప్పటికీ నీతో కలిసి ఉండను, నీతో ఉండను అంటే నువ్వే నన్ను ఎత్తుక్కుంటూ నా భార్య మంచిది అని చెప్పి నువ్వే ఎత్తుక్కునే రోజు వస్తుంది అంటే అది వచ్చినా ఎప్పటికీ నేను రాను అని చెప్పని కడాఖండిగా చెప్తాడు. కానీ అవని అయితే మాత్రం అక్షయ్ విషయంలో చాలా బాధపడుతుంది.